అందరికీ నమస్కారం. లక్ష్మీదేవి ఇష్టమైనట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీనరాశి వారు ఎంతటి అదృష్టవంతులో తెలుసుకునే ముందు ఎటువంటి జ్యోతిష్య సమస్యలు ఉన్నా ఈ నెంబర్కి ఫోన్ చేయండి. గుప్త నిధులు తీయబడును, ప్రేమ సమస్యలు, స్త్రీ పురుష వశీకరణ, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలకైనా 3 రోజుల్లో పరిష్కారం చూపబడును. లక్ష్మీదేవి ఆశీర్వాదం వల్ల ధనవంతులు కాబోతున్నారు మీనారాశి వారు. అంటే వీళ్ళకి 11 ఏళ్ళకి ఒకసారి వచ్చేటువంటి అదృష్ట గడియలు రాబోతున్నాయి. గురుగ్రహ ప్రవేశం ఈ రాశిలోకి ప్రవేశించబోతోంది. అష్టమ శని ఈ రాశిలోంచి తొలగిపోబోతోంది. కాబట్టి సాక్షాత్ లక్ష్మీదేవి కనక వర్షం మీ ఇంట్లో కురిపించేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగ అవకాశాలు బాగా వస్తాయి. ఆర్థికంగా డబ్బు నిలబడుతుంది. ప్రతి వ్యాపారవేత్తలకు పట్టిందల్లా బంగారంగా మారుతుంది. ప్రతి ఒక్కరికి గుర్తింపు వచ్చి అద్భుతంగా ఈ రాశివారు అదృష్ట జాతకులుగా మారి లక్ష్మీదేవి ఆశీర్వాదం ఉంటుంది.